హాయ్, హలో, అందరికీ నమస్కారం. లక్ష్మీ తెలుగింటి వంటలకు స్వాగతం. ఈరోజు టొమాటో క్యాబేజీ చట్నీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇది రైస్లోకి, చపాతీలోకి, ఇడ్లీలోకి, దోశలోకి చాలా బాగుంటుంది. మీలో ఎవరైనా నా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఈ చట్నీ చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. వేడివేడి రైస్లోకి నెయ్యి వేసుకొని తిన్నా కూడా చాలా బాగుంటుంది. ముందుగా క్యాబేజీని తీసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుందాం. పెద్ద పీసెస్ అయితే తొందరగా క్యాబేజీ మగ్గదు, అందుకని చెప్పేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాం. ఈ విధంగా క్యాబేజీని తీసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుందాం. కట్ చేసుకున్న క్యాబేజీని ఒక బౌల్లోకి తీసుకొని పెట్టుకుందాం. తర్వాత అలాగే రెండు చిన్న సైజు టొమాటోలు తీసుకొని కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే సరిపడా పచ్చిమిర్చి, కొద్దిగా చింతపండు, జీలకర్ర, ధనియాలు, అలాగే వెల్లుల్లి రెబ్బలు, అల్లం ముక్కలు తీసుకున్నాను. ఈ చట్నీకి ధనియాలు, అల్లం వేసుకుంటేనే చాలా బాగుంటుంది. కొద్దిగా పసుపు కూడా తీసుకున్నాను. ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని ఆయిల్ని బాగా వేడి చేసుకోవాలి. తర్వాత అందులో కొద్దిగా జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత ధనియాలు కూడా వేసుకుందాం. ధనియాలు వేగుతుంటే చాలా మంచి స్మెల్ వస్తుంది. ధనియాలు, జీలకర్ర ఫ్రై అయ్యాక సన్నగా కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలను కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకొని తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసుకుంటే అలాగే పేలుతాయి కాబట్టి ఆయిల్లో వేసుకున్నప్పుడు ఈ విధంగా పచ్చిమిర్చిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుంటే తొందరగా వేగుతాయి. ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి అన్నింటినీ బాగా ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు మూత తీసి చూద్దాం. చూశారు కదా, అన్నీ బాగా వేగిపోయాయి. పచ్చిమిర్చి కూడా బాగా ఫ్రై అయిపోయాయి. తర్వాత కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకుందాం. కరివేపాకు ఫ్రై అయినాక కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలి. పసుపు వేసుకొని ఒకసారి కలుపుకుందాం. తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న క్యాబేజీని వేసుకుందాం.
చూశారు కదా, ఒక బౌలు క్యాబేజీ అయితే రెండు టొమాటోలు మీడియం సైజు అయితే సరిపోతాయి. ఇప్పుడు కొద్దిగా ఉప్పు వేసుకొని క్యాబేజీని ఫ్రై చేసుకుందాం. ఉప్పు వేసుకోవటం వల్ల క్యాబేజీలో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేసి క్యాబేజీ త్వరగా వేగుతుంది. ఇప్పుడు మూత పెట్టి క్యాబేజీని ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు మూత తీసి చూద్దాం. క్యాబేజీ చూసారా, చాలా బాగా ఫ్రై అయిపోయింది. ఒకసారి బాగా కలుపుకొని తర్వాత చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకున్నాను నేను. టొమాటోలు కూడా వేసుకుంటున్నాం కాబట్టి కొద్దిగా చింతపండు వేసుకుంటే సరిపోతుంది. చింతపండు త్వరగానే మగ్గుతుంది, వేడిగా వేడిగా ఉంటుంది కాబట్టి. తర్వాత కట్ చేసుకున్న టొమాటో ముక్కలను కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. మూత పెట్టి టొమాటోలను మెత్తగా మగ్గించుకుందాం. ఇప్పుడు మూత తీసి చూద్దాం. టొమాటోలు కూడా మెత్తగా మగ్గిపోయాయి. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీరను కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకుందాం. కొత్తిమీరను బాగా కలుపుకొని మూత పెట్టి రెండు నిమిషాలు మగ్గించుకుందాం. ఇప్పుడు మూత తీసి చూద్దాం. కొత్తిమీర కూడా బాగా మగ్గిపోయింది. ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకొని చల్లారి పెట్టుకుందాం. ఇప్పుడు చల్లారిపోయింది. మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లోకి మిశ్రమాన్ని అంతా వేసుకొని సరిపడా ఉప్పు వేసుకొని మిక్సీ చేసుకోవటమే. ఇందాక క్యాబేజీ ఫ్రై అయ్యేటప్పుడు కొద్దిగా ఉప్పు వేసుకున్నాం కదా, ఇప్పుడు కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. చూసుకొని వేసుకోవాలి. చూశారు కదా, ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకుంటే రైస్లోకి, చపాతీలోకి, ఇడ్లీ, దోశలోకి చాలా బాగుంటుంది ఈ చట్నీ. ఇది ఇంకేమి పోపు వేసుకునే అవసరం లేదండి. అన్నీ ఆయిల్లో బాగా ఫ్రై అయ్యాయి కాబట్టి ఇంకా తాలింపు అవసరం ఏమీ లేదు. ఈ విధంగానే తీసుకోవచ్చు. సర్వింగ్ బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకోవటమే. ఎంతో టేస్టీగా ఉండే టొమాటో క్యాబేజీ చట్నీ రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి టేస్ట్ చూడగలరు. మరిన్ని వంటల కోసం లక్ష్మీ తెలుగింటి వంటలు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు.